జరుగుతున్న ఆటో క్యాబ్ మోటార్ కార్మికుల మహాసభలు చేప్రదర్ చేయండి మహాసభలను మహాసభలను ఈ నెల ఇరవై రెండు ఇరవై మూడో తారీఖులు జరుగుతున్న ఆటో మోటార్ క్యాబ్ మహాసభలను ఏ క్యూసి ఆటో క్యాబ్ మోటార్ వర్క్ లైఫ్ చేస్తా మొదటి మహాసభ రెండవ మహాసభ మహానగరం హైదరాబాద్ నగరంలో తెలంగాణ రాష్ట్ర ఆటో క్యాబ్ మోటార్ వర్కర్స్ రాష్ట్ర మహాసభలు కార్మిక ప్రాంతమైన గిరిజన జిల్లా అయిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఈ నెల ఇరవై నుండి ఇరవై మూడవ తారీఖున ఆటో క్యాబ్ మోటార్ వర్కర్స్ రాష్ట్ర మహాసభలు మన కొత్తగూడెం క్లబ్లో జరుగుతూ ఉన్నవి ఈ కొత్తగూడెం క్లబ్లో జరిగే రాష్ట్ర మహాసభల్లో రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఆటో మోటార్ కార్మికులకి మహాలక్ష్మి పథకం ద్వారా నష్టపోయిన ఆటో డ్రైవర్లకి పన్నెండు వేల రూపాయలు ఇస్తున్న హామీని తక్షణమే నెరవేర్చాలి అదేవిధంగా మహాలక్ష్మి పథకం ద్వారా నష్టపోయిన ఆటో క్యాబ్ మోటార్ కార్మికులకి నెలకి పన్నెండు వేల రూపాయలు ఇవ్వాలని అదేవిధంగా ఆటో కార్మికులకి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని ఆటో స్టాండ్ సెట్లు అదేవిధంగా టైలెట్స్ నిర్మించాలని యాభై సంవత్సరాలు దాటిన ఆటో డ్రైవర్కి వృద్ధాప్య పిపించిన సౌకర్యం కల్పించాలని అదేవిధంగా ఆటో మోటార్ కార్మిక పిల్లలకు ప్రైవేట్ హాస్పిటల్లో వైద్య ఉచిత వైద్య సౌకర్యం కల్పించాలని తదితర డిమాండ్లపై ఇరవై రెండు ఇరవై మూడవ తారీఖున భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం క్లబ్లో మహాసభలు నిర్వహించబోతా ఉన్నాం ఈ మహాసభలకి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా ఉన్న ఐదు నియోజకవర్గాల్లో ఆటో క్యాబ్ మోటార్ కార్మికులందరూ ఈ మహాసభలో పాల్గొని మహాసభను జయప్రదం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం నాతో